మీరు ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, మీ వయసు కేవలం 20 సంవత్సరాలు. మీరు నిద్రలేచే సమయానికి మీ ఇంట్లో ఎవరూ లేరు. ఒంట్లో చాలా నీరసంగా ఉంది. మీ ఆక్సిజన్ అవైలబిలిటీ మీటర్ చెక్ చేశారు, అది కేవలం 14% మాత్రమే చూపిస్తుంది. బాగా ఆకలిగా ఉంది. అప్పుడే మీరు 2 టాబ్లెట్లు తిన్నారు. ఇంట్లో ఒక్క చుక్క నీరు లేదు. మీరు వాటర్ కోసమని గన్ను తీసుకొని బయటికి బయలుదేరారు. మీరు వాటర్ బాటిల్ కొనుక్కోవడానికి కాదు, ఎక్కడైనా వాటర్ దొరికితే వాటర్ తెచ్చుకోవడానికి, ఏదైనా ప్రమాదం ఏర్పడితే గన్ను వాడడానికి బయలుదేరారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా మనం ఎక్కడున్నామో. ఎస్, మీ గెస్ కరెక్టే, మనం కలియుగాంతంలో ఉన్నాము. ఏంటి తమ్నేల్లో శంబాలని పెట్టి వాటర్ బాటిల్ గన్ అంటున్నాడని మీరేం డౌట్ పడకండి. శంబాల నగరం ఎక్కడుందో ఇప్పటి వరకు ఎవరికి తెలియకపోయినా జీవన పోరాటం కోసం ఒక వాటర్ బాటిల్ కోసం గన్ను తీసుకొని బయలుదేరిన ఆ యువకునికి తెలుసు శంబాల నగరం అడ్రస్. ఎందుకంటే కలియుగాంతం వరకు శంబాల నగరం ఒక అదృశ్య నగరంగా ఉంటుంది. ఏ రోజు శంబాల నగరం ఎక్కడుందో తెలుస్తుందో అదే రోజు కలియుగానికి అంతమయ్యే రోజు, కలి అంతరించిపోయే రోజు. శంబల మీద వచ్చిన అన్ని వీడియోల్లాగా మన వీడియో హిమాలయ పర్వతాలలో మొదలవ్వదు. ఏంటి కన్ఫ్యూజ్ అయ్యారా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఏ ఒక్క సెకండ్ కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్వాపర యుగాంతంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు తన శరీరాన్ని వదిలి వైకుంఠానికి చేరిన క్షణం నుండే ఆ కలి యొక్క ప్రభావం భూమి మీద మొదలైంది. పాండవులు చనిపోయాక పాండవుల వంశంలో చివరిగా మిగిలిన చక్రవర్తి పాండురాజు మనవడు పరీక్షితుడు. పరీక్షితుడు తన శక్తితోటి భూలోకం మీద కలి యొక్క ప్రభావాన్ని నియంత్రించడానికి చాలా ప్రయత్నించాడు. కానీ చివరికి తానే కలి ప్రభావానికి బలై ప్రాణాలు కోల్పోయాడు. పరీక్షితుడు చనిపోయాక కలికి ఎదురుగా నిలిచే శక్తి ఎవరి దగ్గర మిగలలేదు. ధర్మబలం తగ్గిపోయింది, అధర్మ బలం పెరుగుతూ వచ్చింది. మెల్లిగా ఆ కలి ప్రభావం భూలోకం అంతటా వ్యాపించడం మొదలైంది. భూలోకం మొత్తం లోభం, మాయ, అసూయలతో నిండిపోయింది. కలికి ఎవరు ఎదురెళ్ళినా కలి ప్రభావానికి అందరూ లొంగిపోయారు. శతాబ్దాలు గడిచిపోయాయి. అప్పుడే మొదలైంది గౌతమ బుద్ధుని శకం. కానీ అదే సమయానికి మన భారతదేశంలో ఉత్తర దిక్కున ఉన్న ఒక చక్రవర్తికి సమాధానం దొరకని ప్రశ్నలు ఎన్నో తన మనసులో మొదలయ్యాయి. నా పరిపాలనలో ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. నా శక్తియుక్తులతోటి నా రాజ్యాన్ని కాపాడుకుంటున్నాను, నా ప్రజలను రక్షించుకుంటున్నాను. కానీ కలి ఉన్నాడు, ఎప్పటికైనా కలి ప్రభావానికి లోనుగాక తప్పదు. మరి నా తర్వాత నా రాజ్యం పరిస్థితి ఏంటిది? నా ప్రజల పరిస్థితి ఏంటిది? నాది ఒక సాధారణ జన్మ, నాకు రాక్షసులను వధించే దైవశక్తి లేదు. మాయలు మంత్రాలు నాకు రావు. కేవలం నా కండబలంతో, బుద్ధి బలంతో, అంగబలంతో కలిని ఎదుర్కోవడం నాతోటి కాదు. కనీసం ఊహలో కూడా కలిని ఎదుర్కోలేను నేను. మరి నేను ఆ కలిని ఎలా ఎదుర్కోవాలి? కలి బారి నుండి నా ప్రజల్ని ఎలా రక్షించుకోవాలి? మరి ఆ అవతార పురుషుడు కలికి భగవానుడు వచ్చే వరకు ప్రజలకు ఎవరు దిక్కు, ఎవరు రక్ష? తన మనసులో ఎప్పటి నుండో ముడిపడిన ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ దక్షిణం వైపు బయలుదేరాడు ఆ చక్రవర్తి. ఆయనే శంబాల యొక్క మొదటి చక్రవర్తి సుచరితుడు. దక్షిణ భారతదేశంలో ప్రవహిస్తున్న పుణ్యనది అయిన కృష్ణానది ఒడ్డున ఉన్నది ఒక పవిత్ర స్థలం ధ్యాన కటకం. ఈ ధ్యాన కటకం ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమరావతిలో ఉంది. Gouthama budhudu తన శిష్యులకి ఉపదేశం ఇస్తున్న సమయంలో ధ్యాన కటకం చేరుకున్నాడు ఈ సుచరితుడు. ఈయన ఒక కారణ జన్ముడు. త్రికాల జ్ఞాని అయిన గౌతమ బుద్ధునికి తన మహానిర్వాణం కంటే ముందే సుచరితుడు తనను కలుసుకోబోతున్నాడన్న విషయం ముందే తెలుసు. ఇది విధి లిఖితం. సుచరితుడు గౌతమ బుద్ధుడిని దర్శించుకొని నమస్కరించి ఒక ప్రశ్న అడిగాడు. ఓ త్రికాల జ్ఞాని, నా మనసులో ముడిపడిన చాలా సందేహాలకు సమాధానం దొరక నేను మీ దగ్గరకు వచ్చాను. కలియుగం ఆరంభమైంది. కలి ప్రభావం రోజు రోజుకు పెరుగుతుంది. కలిని ఆపే వాళ్ళు ఎవరూ లేరా? మాలాంటి బలశాలులకు, మహావీరులకు కండబలం ఉంది, కానీ దైవశక్తి లేదు. మీలాంటి దైవశక్తి ఉన్న జ్ఞానులు, ఋషులు, మునులు యుద్ధాలు చేయరు. యుద్ధాలు చేసే మాకు ఆ దైవశక్తి లేదు. మరి కలిని ఎలా ఎదుర్కోవాలి? అధర్మాన్ని ఎలా అణిచివేయాలి? అధర్మం పెచ్చుమీరిపోతుంది. అధర్మాన్ని అణిచే శక్తి మాలాంటి రాజుల దగ్గర లేదు. ఇప్పుడు ఎలా ఓ త్రికాల జ్ఞాని, దీనికి మీరే సమాధానం చెప్పండి అని చెప్పి వేడుకున్నాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు మిగతా వారిని అందరినీ పంపించి వేసి సుచరితునితోటి ఏకాంతంగా కూర్చున్నాడు. కాలచక్ర రహస్యం, కాలచక్రం పనితీరు, కాలచక్రానికి అనుగుణంగా ఎప్పుడు ఏమి చేయాలి, అడ్వాన్స్డ్ మెడిటేషన్ టెక్నిక్స్ చెప్పాడు. శక్తులను ఎలా సిద్ధించుకోవాలి, ఎలా పెంచుకోవాలి, సూక్ష్మరూపం ఎలా ధరించాలి, కాలాన్ని ఎలా ఆధీనంలోకి తెచ్చుకోవాలి, జబ్బుల బారిన పడకుండా ఎలా ఉండాలి, కలిని ఎలా ఎదుర్కోవాలి, భవిష్యత్తులో కలి ఎలా ఉండబోతున్నాడు, కలి ఏం చేయబోతున్నాడు, ఈ సృష్టిలో ఊర్జా అంటే ఏమిటి, ఊర్జా ఎంత బలమైనది, దానిని ఎలా ఆధీనంలోకి తెచ్చుకోవాలి, చెడు వారికి, కలి ప్రభావంలో పడ్డవారికి, మోహం మాయ ఉన్నవారి చేతుల్లోకి ఊర్జా వెళ్తే ఎంత వినాశనం జరుగుతుందో అన్ని వివరంగా చెప్పారు. Gouthama budhudu ఉపదేశించిన ఊర్జా శక్తిని రక్షించే బాధ్యత, కాలచక్ర తంత్రాన్ని ఇతరుల చేతుల్లో పడకుండా ఉంచే బాధ్యత, యుగ పురుషుడు రావడానికి ముందు నుండే చేయవలసిన ఏర్పాట్లు, సన్నాహాలు, సాధనాలు, ఒక సీక్రెట్ సొసైటీని ఎలా నిర్మించాలో అత్యంత ముఖ్యమైన సలహాలు, సూచనలు, జాగ్రత్తలు, అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని చాలా జాగ్రత్తగా విని ఒక గ్రంథంలో రాసుకున్నాడు. మార్గం మధ్యలో ఆ గ్రంథం ఎక్కడా చేజారిపోకుండా బంధనం వేసుకొని అక్కడి నుండి సుచరితుడు శంబాలకు బయలుదేరాడు. అయితే Gouthama budhudu తన జీవితంలో ఎప్పుడు కూడా ఎవరికి కూడా రహస్యంగా ఇట్లాంటి ఉపదేశం చేయలేదు, ఒక్క సుచరితునికి తప్ప. Gouthama budhudu రహస్యంగా చెప్పిన ఉపదేశాలన్నింటినీ స్వీకరించిన సుచరితుడు ఆ కలికి దొరకకుండా, ఆ కలి ప్రభావానికి లోన్ కాకుండా, ఆ కలికి కనబడకుండా అదృశ్యమైపోయాడు. ఇప్పటి వరకు ఆ గౌతమ బుద్ధుడు ఉపదేశించిన ఆ రహస్య గ్రంథంలో ఏముందన్న విషయం ఆ గౌతమ బుద్ధునికి, ఆ సుచరితునికి తప్ప ఎవరికి ఏమి తెలియదు. ఆ కాలచక్ర గ్రంథాన్ని స్వాధీనం చేసుకోవడానికి కలి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఆయన విఫలమవుతూ వచ్చాడు. ఆ కాలచక్ర తంత్రాన్ని స్వాధీనం చేసుకోవడానికి కలి ఎన్ని రూపాల్లో ఎంత ప్రయత్నం చేసినా, ఎంత వెతికినా ఆ గ్రంథం దొరకలేదు.
శంబాల దొరకలేదు. ఇటీవలి కాలంలో హిట్లర్ అనే ఒక రాక్షసుడి రూపంలో కూడా ఆ కలి ఆ సీక్రెట్ బుక్ కోసం, ఆ శంబాల కోసం వెతికాడు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. సుచరితుడు ఆ కాలచక్ర గ్రంథాన్ని ఉపయోగించి శంబాల ఎవరికి కనిపించకుండా, సాధారణ మనుషులు ఆ శంబాలకు చేరకుండా ఒక మంత్రబంధనాన్ని వేశాడు. కాలాన్ని అదుపులోకి తెచ్చుకున్నాడు. రాబోయే కాలంలో కలిని ఎదుర్కొనే కల్కి అవతార పురుషుని సేవ చేయడానికి ఒక సైన్యం సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యాడు. అందుకే ఆ సైన్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలి ప్రభావానికి లోను కాని వారే. ఒకప్పుడు ఊర్జ అంటే శక్తి, కానీ ఇటీవలి కాలంలో ఊర్జ అంటే ఒక టెక్నాలజీ. కలిని ఎదుర్కోవాలంటే ఉండాల్సింది అత్యాధునిక టెక్నాలజీ. అందుకే శంబాలలో ఉన్న ప్రతి ఒక్కరు హై అడ్వాన్స్డ్ టెక్నాలజీని, హై అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ని కలిగి ఉన్నారు. కలిని ఎదుర్కోవడానికి యుగ పురుషునికి సహాయం చేసే సైన్యాన్ని తయారు చేసే పనిలో నిమగ్నమయ్యాడు. అందుకే శంబాల స్వర్గంలో కాదు, భూలోకంలో ఉంది. ఐన్స్టీన్ సిద్ధాంతం ప్రకారం ఎక్కడైతే శక్తి అధికంగా ఉంటుందో అక్కడ కాలం వేరేలా ప్రవహిస్తుంది. ఇది మనం ముందే కైలాస పర్వతం అనే వీడియోలో కూడా చూసాము. అక్కడ ఎనర్జీ ఫీల్డ్స్ కారణంగా సమయం భిన్నంగా నడుస్తుంది. పురాణాల్లో కూడా ఇదే సూత్రం ఉంది. దేవతలకు ఒక రోజు అంటే మన భూమి మీద 365 సంవత్సరాలు. అంటే అత్యధిక శక్తి ఉన్న ఆ దేవలోకంలో శంబాల నగరంలో కాలం వేరేలా ఉంటుంది. మొత్తం కలియుగం మన భూమి మీద 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. కానీ ఆ సమయం శంబాలలో కొన్ని శతాబ్దాలు మాత్రమే. అక్కడ కాలం నెమ్మదిగా గడుస్తుంది, కానీ ఇక్కడ కాలం వేగంగా గడుస్తుంది. అందుకే ఒక చక్రవర్తి పరిపాలన శంబాలలో కొన్ని వేల సంవత్సరాలని మనకు అనిపించినా, కానీ అక్కడి వారికి మాత్రం కొన్ని దశాబ్దాలు మాత్రమే. శంబాల అంటే స్వర్గం కాదు, చాలా ఉన్నతమైన రణక్షేత్రం. ఇక్కడ జీవించేవారు సాధారణ మనుషులు కాదు. అత్యంత ధ్యాన శక్తి, ఆత్మ నియంత్రణ కలిగిన తమ 7 చక్రాలను, ఇంద్రియాలను నియంత్రించుకున్న మహానుభావులు, వీరులు, యోధులు. వాళ్ళ శరీరాలు మనలాంటి మాంసరూపం కాదు, సూక్ష్మ రూపం అంటే శక్తి రూపంలో ఉన్న జీవులు. ఆహారం, నిద్ర, వయసు అన్నీ భిన్నం. వాళ్ళకి ఆహారం అంటే మనం అనుభవించే ప్రాణశక్తి, ఊర్జ. అక్కడి గాలి, నీరు, భూమి అన్నీ ఊర్జాతో నిండినవి. అందుకే వారికి రోగాలు, వృద్ధాప్యం, ఆకలి లాంటి ప్రభావం ఉండదు. వాళ్ళ భాష మనం మాట్లాడే మాటలతో కాదు, చింతన రూపంలో థాట్ ట్రాన్స్మిషన్ ద్వారా సంభాషిస్తారు. మనం ఒకరి మనసు నుండి మరొకరి మనసుకు ఆలోచనలు నేరుగా వెళ్తాయి. అందుకే అక్కడ అబద్ధం, మాయ, ద్వేషం లాంటి భావాలకు స్థానం లేదు. శంబాలలో ప్రతి జీవి ఒకే లక్ష్యంతో జీవిస్తాడు. అది కాలచక్రాన్ని రక్షించడం మరియు కల్కి అవతారానికి సిద్ధం కావడం. అందుకే వాళ్ళు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. When the time comes to rise again. ఎందుకంటే శంబాలా ఉన్నది వేరే ఎనర్జీ ఫ్రీక్వెన్సీలో, మన కంటికి కనిపించని సబ్టిమల్ డైమెన్షన్లో. అది మనం చూడలేము. కానీ ధర్మ మార్గంలో నడిచేవారు, శుద్ధ మనసుతో ఉన్నవారు ధ్యానం ద్వారా మాత్రమే ఆ లోకాన్ని అనుభవించగలరు. అందుకే శంబాల మాయ కాదు, అది మన కళ్ళ ముందే ఉన్న కలి ప్రభావం వల్ల మనకు కనిపించని సత్యం. బయటి ప్రపంచం ఒక శక్తి తరంగ దైర్ఘ్యంలో నడుస్తుంటే శంబాల పూర్తిగా వేరే ఎనర్జీ లెవెల్లో కంపిస్తుంది. సుచరితుడు తన శక్తులతో ఆ ఊర్జ నియంత్రించి శంబాల చుట్టూ ఒక వైబ్రేషనల్ కవచం నిర్మించాడు. ఈ కవచం సాధారణ కంటికి కనిపించదు, ఎందుకంటే అది కాంతిని మడతపెట్టి తిరిగి పంపిస్తుంది. ఇది ఒక ప్లాస్మా ఫీల్డ్ లాంటి ఎనర్జీ బబుల్. ఇందులోకి ప్రవేశించాలంటే అది మనసు ఆ ఫ్రీక్వెన్సీకి సరిపోవాలి. టైం డైలేషన్ వల్ల అక్కడ ఉన్న వేగానికి సరితూగే నిర్దిష్టమైన వేగం స్థాయికి చేరినప్పుడు మాత్రమే ఆ ఎనర్జీ ఫీల్డ్లోకి సురక్షితంగా అడుగుపెట్టగలరు. ఈ కవచం బయట ఉన్న వారిని దూరంగా ఉంచుతుంది, లోపల ఉన్న వారిని రక్షిస్తుంది. ఇది కేవలం ఒక భౌతిక రక్షణ మాత్రమే కాదు, ఇది కాలరక్షణ కూడా. బయటి లోకంలో వేల ఏళ్ళు గడిచినా ఈ కవచం లోపల కాలం మెల్లిగా కదులుతుంది. అందుకే శంబాల ఎప్పటి నుంచో ఉన్నా మనం దాన్ని ఎప్పుడు చూడలేకపోయాం. అది అదృశ్యం కాలేదు, మన ఫ్రీక్వెన్సీకి అందకుండా మారిపోయింది. త్రేతాయుగంలో శ్రీరాముడు వానర సైన్యంతో రావణుని సంహరించాడు. ద్వాపరయుగంలో మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవుల సైన్యంతో అధర్మం మీద యుద్ధం చేసి ధర్మాన్ని గెలిపించారు. కలియుగాంతంలో కూడా ఆ కల్కి భగవానుడు ఒక సైన్యంతో కలిని ఎదిరిస్తాడు, ధర్మయుద్ధాన్ని చేసి ధర్మాన్ని నిలబెడతాడు. శంబాల ఆ శక్తికి కేంద్రం అయితే ఆ మహాకాలుడు ఆ శక్తికి మూలం. పురాణాల్లో ఆ మహాశివుడిని కాలభైరవుడు, మహాకాలుడు అని పిలుస్తారు. మహాశివుడు విధ్వంసానికి కాదు, సమతుల్యతకు రూపం. కలియుగంలో కలి అరాచకాలు పరాకాష్ఠకు చేరినప్పుడు కల్కి అవతారుడు పదంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించే శక్తి ఆ మహాకాలుడిదే. ఆ కల్కి భగవానుడు వచ్చే వరకు ఆ శంబాల నగరాన్ని రక్షించే బాధ్యత కూడా ఆ మహాశివుడిదే. అందుకే శంబాల ఆ కాలాన్ని నియంత్రించే శక్తి కేంద్రం కైలాస పర్వతం కింద దాగి ఉందని పురాణాలు చెబుతున్నాయి. శంబాలలోని ప్రతి ఊర్జా శక్తి, ప్రతి తరంగ దైర్ఘ్యం శివుని అనుగ్రహం వల్లనే స్థిరంగా ఉంది. అక్కడి కాలచక్రం ఆయన అనుమతితోటే తిరుగుతుంది. అక్కడి కాలరేఖను ఆయనే కాపాడుతాడు. కలియుగం యొక్క రహస్యాలను కలిగి తెలియకుండా నియంత్రిస్తున్నాడు. అందుకే ఆయనను మహాకాలుడు అంటారు. శంబాల ఆ ఈశ్వరుని సాక్షిగా ఉంది. కాలచక్రం ఆయన చేతుల్లోనే తిరుగుతుంది. కల్కి అవతారానికి సమయం దగ్గర పడుతుంది. ఇక్కడి వరకు నా వీడియో చూసినందుకు నా హార్ట్ఫుల్ thanks అండి. నేను మీ హరీష్ కోటని సైనింగ్ ఆఫ్.